విశాఖపట్నం బీచ్ రోడ్డు ఇది. ఇక్కడ నుంచి మీకు కైలాసగిరి కొండ వరకు కూడా చూపిస్తాను మీకు బీచ్ రోడ్డు రోడ్డు మొత్తం. ఇక్కడ నుంచి నేనైతే ఫిషింగ్ హార్బర్ నుంచి బయలుదేరాను. అక్కడ టెంపుల్ ఉంటుంది, టెంపుల్ దాని నుంచి బయలుదేరాను మీకు అందరూ చూపించాలనే ఉద్దేశంతో. అక్కడి నుంచి పన్నెండు కిలోమీటర్లు కాదు ఎనిమిది కిలోమీటర్లు అనుకుంటాను, ఎనిమిది కిలోమీటర్లు ఉంది. ఎనిమిది కిలోమీటర్లు కిలోమీటర్లు కూడా మొత్తం బీచ్ రోడ్డునే. మీకు మంచి మంచి ప్లేస్లు అది కూడా చూపిస్తాను. నా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. Thank you, thank you friends. చూసారు కదా వ్యూ ఎంత బాగుందో, నాకైతే చాలా మంచిది. మీకైతే ఎలా ఉందన్నది కామెంట్ మాత్రం చేయండి. చాలామంది కామెంట్ మాత్రం చేయట్లేదు, చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, లైకులు వస్తున్నాయి, కానీ కామెంట్ మాత్రం చేయట్లేదు. మీరు కామెంట్ చేయండి, అది ఏ రకమైన కామెంట్ అనేది నేను సేకరిస్తానని ప్రతి వీడియోలో కూడా మొత్తుకుంటున్నాను. కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. బాగుందనో బాగాలేదనో ఎలా ఉందన్నది చిన్న కామెంట్ చేయండి చాలు. వ్యూ పాయింట్ అయితే మాత్రం చాలా బాగుంది. బీచ్ ఒడ్డున ప్రయాణం, చల్లని గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ వాతావరణంలో ప్రయాణం బండి బైక్ మీద మాకైతే చాలా బాగా నచ్చింది. చూసారా బీచ్ పోవడం ఇలాంటి ఇలాంటి పార్కులు అయితే చాలా ఉంటాయి, మీరు చూడొచ్చు. జంతువులు విగ్రహాలు ఉంటాయి, మొత్తం చాలా ఉంటాయి. పిల్లలకు పిల్ల పిల్లలకు పనికొచ్చే యాక్టివిటీస్ అన్నీ కూడా బీచ్ ఒడ్డునే ఉంటాయి. పార్కులు, రెస్టారెంట్లు ఇలా చాలా ఉంటాయి. మీరు ఫోటోషూట్కి అయితే మాత్రం పెళ్ళిళ్ళకి, మెచ్యూర్ ఫంక్షన్ ఫోటోషూట్ అయితే మాత్రం చాలా అనువైన ప్లేస్ విశాఖపట్నం బీచ్. మీరు మీరు మాత్రం ఫోటోషూట్ కావాలంటే మాత్రం ఇక్కడ కంపల్సరీగా రండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి ఫొటోస్ అయితే మాత్రం. చూసారు కదా లొకేషన్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇలా సముద్రం ఒడ్డున ఉన్నటువంటి రోడ్డు మీద ప్రయాణం, అది ఎనిమిది కిలోమీటర్లు, చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. గోడల మీద కూడా బొమ్మలు చాలా బాగా వేశారు. చాలా అంటే చాలా. ఈ బీచ్ అంతా కూడా చాలా నాకు వేరే దేశం వెళ్ళినట్టుగా అనిపించింది నాకు, అంతలా బాగుంది అయితే నాకు. మీకు ఎలా ఉందన్నది మాత్రం కామెంట్ రూపంలో మాత్రం తప్పకుండా మీరు చెప్పండి, కామెంట్ చేయండి. Thank you, thank you friends.
ఈ వీడియో అంతా కూడా నేను ఫోన్ తోటి షూట్ చేశాను. అది క్వాలిటీ కూడా మీరు ఎలా ఉందన్నది కూడా మీరు చెప్పండి. ఎందుకంటే మీరు ఏం చెప్తారని నాకు అదైతే మాత్రం నాకు చాలా అతృప్తిగా ఉంది. నా వీడియోలో ఎలా నచ్చుతున్నాయా లేదా, బాగున్నాయా లేదా, ఇలాంటివన్నీ కూడా మీరు కామెంట్ రూపంలో షేర్ చేయండి. నేను దానికి కంపల్సరీగా నేను బదులిస్తాను. లేదా ఇంకా ఎలాగ వీడియోలు చేయాలో చెప్పండి, అవి కూడా నేను చెప్ నేను మార్చుకుంటాను. నాలో లోపాలున్నా సరే నేను మార్చుకుంటాను. ఇక్కడైతే మాత్రం చూశారు కదా విగ్రహాలు. ఇక్కడ చాలామంది ఈవినింగ్ టైంలో అయితే మాత్రం ఇదంతా కూడా ఖాళీ ఉండదు. మీకు ఈవినింగ్ టైంలో కూడా చూపిస్తాను. ఎదురుగా స్మార్ట్ సిటీ ఉంది, చూశారు కదా రాక్షస్ బల్లి. ఇప్పుడు కూడా విశాఖపట్నం బీచ్ రోడ్డుని తిరుగుతున్నాయి బొమ్మల రూపంలో. మీరు చూడవచ్చు విగ్రహాలు, చాలామంది విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి, మన దేశ నాయకుల విగ్రహాలు అన్నీ కూడా. ఇక్కడ బీచ్ రోడ్డు అయితే మాత్రం మీకు చాలా చాలా బాగుంటుంది. మీకు ఈవినింగ్ టైం అయితే మాత్రం ఆదివారం అయితే ఇంక మీకు అసలే అసలు మీరు వెళ్ళలేరు, చాలా రద్దీగా ఉంటుంది ప్లేస్ అంతా కూడా. మొత్తం బైకులు, కార్లు చాలా అంటే చాలా. చూశారు కదా కొబ్బరి చెట్లు, మనం గోవాలోనే చూస్తుంటాం ఇలాంటి గోవాలో, అదే ఒక్కొక్క బీచ్లో. కానీ అది మన విశాఖపట్నం బీచ్లో కూడా ఇలాంటి బీచ్లు చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఈవినింగ్ టైంలో మాత్రం చాలా బాగుంటుంది ఇక్కడైతే మాత్రం. రెస్టారెంట్ కాఫీ విత్ అరకు, అంటే అరకులో తయారు చేసిన కాఫీ కూడా తయారు చేసినట్టు కాఫీ కూడా అక్కడ దొరుకుతుంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు చూడండి, చూసి ఆనందించండి. నా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం చూస్తుంటే అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకాస్త సమయం కుదిరినట్టయితే మాత్రం చిన్న కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకో విషయం ఏంటంటే నా వీడియో చూస్తున్నానని చెప్పి మాత్రం స్కిప్ చేయకుండా మాత్రం చూడండి, చివరి వరకు చూడండి. చివరి వరకు చాలా బాగుంటుంది. మంచి మంచి లొకేషన్లు అయితే పెడుతున్నాను, అది మీకోసం, మీ ఆనందం కోసం. మీరు ఎంతమంది ఎక్కువ ఎంత ఎక్కువ మంది చూస్తే అంత ఆనందం నాకు కూడా కలుగుతుంది. వ్యూస్ మాత్రం ఎక్కువ రావాలి. బీచ్ రోడ్ అయితే మాత్రం అదిరిపోయింది. మీరు వెళ్ళినప్పుడు అయితే మాత్రం తప్పకుండా ఈ ఎనిమిది కిలోమీటర్లు అయితే మాత్రం ప్రయాణం చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు అడుగు అడుగునా సరే ఒక ప్లేస్ ఉంటుంది. చూసారు కదా మెరైన్ సబ్ మెరైన్, ఇందులో లోపల కూడా మనం వెళ్ళొచ్చు. యాభై రూపాయలు.
యాభై రూపాయలు, అరవై రూపాయలు అరవై రూపాయలు మనిషికి లోపలికి వెళ్ళి చూడడానికి. అది మేము చూసాం. ఇదైతే ఎయిర్ ఫోర్స్ వాళ్ళది. లోపల రెండు రెండు మూడు విమానాలు ఉంటాయి. అవి కూడా లోపలికి వెళ్ళి మనం చూడొచ్చు. విమానాలకి విడిభాగాలు కూడా ఇంత లోపల ఉంటాయి. ఇవన్నీ కూడా చూడొచ్చు. డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అనుకుంటాను ఇక్కడ లోపల ఎంట్రన్స్ ఫీజు. అందులో అందరికైతే ఇంత ముందు వెళ్ళాను, ఇప్పుడైతే వెళ్ళలేదు. ఓన్లీ బీచ్ రోడ్డు అయితే మాత్రం ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే నేను రెడీ అయ్యాను. చూసారు కదా, ఇక్కడ మ్యూజియం ఉంది, అవి కూడా చూడొచ్చు. చాలా అంటే చాలా ఉంటాయి ఇక్కడ ప్లేసులు అయితే మాత్రం మీరు చూడాలి, కానీ చాలా ప్లేసులు ఉన్నాయి. మీకు అడుగు అడుగు అడుగడుగునా కూడా మీరు ఆగి ఫోటో ఫొటోస్ తీసుకోవాలన్నంత ఆనందం కలుగుతుంది ఇక్కడ. ఇదైతే మాత్రం మనకి గోవాలో ఉన్నటువంటి ఫీలింగ్ అయితే కలుగుతుంది. గోవాలో కూడా ఇలా బీచ్ రోడ్డు అయితే మాత్రం ఇంత రోడ్డు అయితే ఉండదు. నేను వెళ్ళాను, చూశాను. కానీ ఇక్కడ మనకు వైజాగ్లో అయితే మాత్రం బీచ్ రోడ్డునే మన ప్రయాణం. ఎనిమిది కిలోమీటర్లు, చల్లని గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం. అది ఈవినింగ్ టైంలో మంచి మంచి రెస్టారెంట్లు, టేస్టీ టేస్టీ రెస్టారెంట్లు చాలా.
Rope rope way. ఏంటి ఇక్కడ వేసుకోవాలా? బైక్ నలవా బైక్ ఇలా బైక్ మీద మార్చుకోరా. అలా ఆడిపోతే.
అదే రూట్లో.